సంధ్యా థియేటర్ యొక్క తొక్కిసలాట ఘటన దేశవ్యాప్తంగా ఎంత సెన్సేషన్ అయిందో మనకు తెలిసిందే. నిజానికి ఒక విషయం చెప్పాలి నేను ఈ వీడియో కంటే ముందు. ఏంటంటే ఈ అల్లు అర్జున్ యొక్క అరెస్టు వ్యవహారం జరిగిన తర్వాత డెబ్బై రెండు శాతం పుష్ప టూకి సంబంధించినటువంటి కలెక్షన్స్ పెరిగాయి. అంటే థియేటర్కి ఆ జనం ఆ లెవెల్గా జనం వెళ్ళారు. అంటే పుష్ప టూ ప్రమోషన్స్కి ఇది అరెస్ట్ ఉపయోగపడింది అనేటువంటిది కూడా ఫ్యాన్స్ నుంచి వినిపిస్తున్న మాట. డెబ్బై రెండు శాతం పెరిగాయి అరెస్ట్కి ముందు రోజుకి, అరెస్ట్ తర్వాత రోజుకి చూసుకుంటే, వీకెండ్ కూడా కాదు. సో ఆ దెబ్బకి ఒక్కొక్కళ్ళకి మైండ్ పోతుంది. సరే, ఇప్పుడు అల్లు అర్జున్కి ఇంటరం బెయిల్ ఇచ్చింది Telangana high court quash petition హియరింగ్లో భాగంగా. దాన్ని వెంటనే అక్కడికక్కడ ఎప్పుడైతే జడ్జి ఇచ్చారో మొన్న రోజు అక్కడికక్కడే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు కదా ప్రభుత్వం తరఫున, ఆయన అంగీకరించలే, ఇవ్వకండి అట్లా ఇవ్వటం మేము ఒప్పుకోం, ఎందుకంటే ఆ, ఇది కరెక్ట్ కాదు అనేసి. కల్పబుల్ హోమిసైడ్ అనేటువంటి దాంట్లో అల్లు అర్జున్ వాళ్ళు దోషిగా చూపించారు. దాంట్లో భాగంగా ఆయనకి ఇవ్వడాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు ఆయన. సరే, మొత్తానికి ఇచ్చారు. ఇచ్చిన వెంటనే వేరే బెంచ్కి వెంటనే అప్లై చేస్తుంది గవర్నమెంట్, పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనుకున్నారు పోలీసులు అనుకున్నారు, కానీ అప్లై చేయలే. నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళబోతోంది ప్రభుత్వం. ఏమనంటే ఆల్రెడీ ఇచ్చినటువంటి ఇంటర్మ్ బెయిల్ని రద్దు చేయండి అని. హైకోర్టులో కూడా రకరకాల బెంచెస్ ఉంటాయి. సో ఆ బెంచ్కి వేరే బెంచ్కి అప్పీల్కి వెళ్ళబోతున్నారు. ఇది సింగిల్ జడ్జ్ బెంచ్. సో రెండు ము- ఇద్దరు ముగ్గురు జడ్జిలు ఉండేటువంటి బెంచ్లు ఉంటాయి. త్రీ బెంచ్ త్రీ జడ్జ్ బెంచ్కి వెళ్ళి ఆ, మీరు ఇచ్చినటువంటి బెయిల్ కరెక్ట్ కాదు, రద్దు చేయాలని కోరుతున్నాం మేము అని డిఫరెంట్ గ్రౌండ్స్లో డిఫరెంట్ పాయింట్స్ పెట్టి ప్ర- ప్రయత్నం చేస్తారు. ఇంకో పక్క నార్మల్ బెయిల్ ఇవ్వమనేసి మొన్న ఇచ్చింది ఇంటర్మ్ బెయిల్, మధ్యంతర బెయిల్ అంటారు దాన్ని, నాలుగు వారాలు ఇచ్చారు. అది కొంతకాలమే ఉంటుంది. అది కాకుండా నార్మల్ బెయిల్ ఇంకొకటి ఉంటుంది. ఆ బెయిల్ ఏంటంటే మీకు నెల ఆ, ఒక రెండు మూడు నెలల వరకు ఇస్తారు. సో దానికోసం మళ్ళీ నిరంజన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అల్లు అర్జున్ యొక్క సన్నిహితుడు, అల్లు అర్జున్ యొక్క లాయర్, ఆయన అప్లై చేస్తున్నారు. అశోక్ రెడ్డి ద్వారా, ఆయన సబార్డినేట్ ద్వారా అప్లై చేస్తున్నారు. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో అల్లు అర్జున్ సుప్రీం కోర్టుకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉందా అనే డిస్కషన్ నడుస్తుంది. సరే, వెళ్తారా లేదా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా బెయిల్ని, ఈయన బెయిల్ని రద్దు చేయాలని మాత్రం పోలీసులు ఎందుకు అంత పట్టుపడుతున్నారు అనేది క్వశ్చన్. సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ కూడా రీసెంట్గా షోకాస్ నోటీసులు ఇచ్చారు. ఎందుకు మీ థియేటర్ యొక్క లైసెన్స్ రద్దు చేయకూడదు, మీరు చేస్తున్నటువంటి పనుల వల్ల ఒక ఒక లేడీ చనిపోయారు, ఒక బిడ్డకి ఎట్లా అయింది, ఒక సరైనటువంటి మేనేజ్మెంట్ లేదు మీ దగ్గర, ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎట్లా రన్ చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు. సో మీ థియేటర్లో సినిమా ఆడించేటువంటి లైసెన్స్ని కూడా రద్దు చేసేటువంటి ఆలోచనలో మేము ఉన్నాము. కాదు మాకు ఇది పరిస్థితి అని చెప్పడానికి మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి, మీకు ఒకసారి పంపించండి, పది రోజుల్లో పంపిపోతే మేము క్లోజ్ చేస్తాం, మీ థియేటర్ లైసెన్స్ తీసేస్తాం. క్లియర్ కట్గా సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్కి కూడా లై ఇది ఇవ్వడం జరిగింది. సో ఈ వ్యవహారం నుంచి అల్లు అర్జున్ బయటపడతారా, ఇంకా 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 లీగల్ కేసులు ఆయన మునిగిపోతారా ఏంటి ఈ కథ? మళ్ళీ నెమ్మదిగా స్టోర్ కోల్డ్ స్టోరేజ్లో పెడతారు కొన్నాళ్ళు, కొన్నాళ్ళ తర్వాత ఏ అదే జరుగుతుందా అనేది చూడాల్సి ఉంటుంది.